నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్న వంగలిలో విషాదం చోటు చేసుకుంది. మట్టి మిద్దె కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందారు. గురుశేఖర్ రెడ్డి తన ఇంట్లో భార్య, ఇద్దరు పిల్లలతో నిద్రిస్తుండగా అర్ధరాత్రి హఠాత్తుగా మిద్దె కూలింది. దీంతో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. నంద్యాల జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హేమంత్ అందిస్తారు. హేమంత్, చెప్పండి, ఒకే కుటుంబానికి చెందిన నలుగురు నంద్యాల జిల్లాలో నిద్రిస్తుండగానే మిద్దె కూలి కూడా మృతి చెందారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాదిరి ఏదైతే మట్టి మిద్దె కూలి ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందిన ఘటన నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చిన్న వంగలిలో చోటు చేసుకుంది. ఏదైతే నిన్న రాత్రి ఏదైతే అర్ధరాత్రి నిద్రిస్తున్న సమయంలో ఏదైతే ఒక్కసారిగా మట్టి మధ్య కూలి మొత్తం మీద ఈ నలుగురు ఎవరైతే గురుశేఖర్ రెడ్డి, అలాగే అతని భార్య దస్తగిరమ్మ, వారి ఇద్దరి కుమార్తెలు ఎవరైతే ఉన్నారో పవిత్ర అలాగే గురులక్ష్మి, వీరు నలుగురు నిన్న అర్ధరాత్రి మృతి చెందడం జరిగింది. ఏదైతే మట్టి మీద కూలి శిథిలాల కింద వీరి మృతదేహాలు అయితే గుర్తించారో వెంటనే మృతదేహాలను అటు శిథిలాలను తొలగించి వెంటనే మృతదేహాలను అయితే వెలికి తీయడం జరిగింది. ఒకే కుటుంబానికి చెందిన నలుగురు మృతి చెందడంతో ఏదైతే ఈ గ్రామంలో అయితే చిన్నవంగలి గ్రామంలో అయితే విషాద ఛాయలు అయితే అలుముకున్నాయనే చెప్పాలి. ఆ కుటుంబంలో మొత్తం మీద ఐదుగురు ఉండగా రెండో కుమార్తె ప్రసన్న ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉషోదయ పాఠశాలలో చదువుతోంది. దీంతో ఈ ఒక్క అమ్మాయి మాత్రమే ప్రమాదం నుంచి బయటపడింది అని చెప్పాలి. మొత్తం మీద ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్న ఈ కుటుంబంలో నలుగురు ఒకేసారి మృతి చెందడం, అది కూడా మట్టి మీద కూలి చనిపోవడం అన్నది కొంత ఏదైతే కుటుంబంలో వారి కుటుంబ సభ్యులు అవ్వచ్చు, అలాగే బంధువుల్లో అవ్వచ్చు, కొంత శోకంతో నిండిపోయిందనే చెప్పాలి. మొత్తం మీద అయితే ఈ ఎవరైతే ఉన్నారో లాస్ట్ రెండో కుమార్తె, ఈ అమ్మాయిని ప్రభుత్వమే ఆదుకోవాలనేసి వీరి బంధువులు అయితే ఎవరైతే మృతుల బంధువులు అయితే కోరుతున్నారు. Madhuri.
Right, thank you Hemanth.